పెట్టుబడి లేకుండా మూడు వేల మందికి ఉపాధి కల్పించవచ్చా? బతుకు తెరువు కోసం బయటకు పోకుండా ఉన్న ఊర్లోనే ఉద్యోగాలు చేసుకోవచ్చా? పేదరికం, నిరుద్యోగం ఇక తగ్గిపోనుందా? రాష్ట్రం అప్పులు పాలవ్వకుండా గ్రామాల్లోనే సంపద సృష్టించవచ్చా? వినడానికి వింతగా ఉంది కదూ, కానీ ఇదంతా సాధ్యమే అంటారాయన. ఆయన పేరు చలపతిరావు. జర్నలిస్ట్గా కొంతకాలం సమాజాన్ని స్టడీ చేశారు. వైజాగ్ శివారులో సంకల్ప్ ఆర్ట్ విలేజ్ని ఏర్పాటు చేసి అద్భుతమైన రూరల్ ఆర్ట్ని కాపాడుతూ సహజమైన రంగులతో ఆర్గానిక్ దుస్తులు, ప్రకృతికి హాని చేయని ఆహారం ఉత్పత్తి చేస్తూ ఉపాధి అవకాశాలు పెంచారు. ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి మోడల్ అమలు చేస్తే ఎలాంటి మార్పు వస్తుందో ఆసక్తికరంగా వివరించారు.
ఊర్లో పని లేని చదువు చదువుతున్నాం మనం, అంటే ఊరు నుంచి ఖచ్చితంగా ఆడు వెళ్ళిపోవాలి, ఎలిమినేషన్ అనమాట. అలాంటి చదువు చదివి అవన్నీ పట్టణాల మీద మనం ఒత్తిడి కలిగిస్తున్నాం కాబట్టి ఊళ్ళల్లో ఉండటానికి మనం ఒక స్కూల్ అనేది ఏదైనా పెడదాం. ఊరంటే మన ఆత్మీయ అనుబంధం అండి. మన నాన్న ఉంటాడు, అమ్మ ఉంటుంది, మన ఇల్లు ఉంటుంది, మన జ్ఞాపకాలు ఉంటాయి. ఇవన్నిటిని వదిలిపెట్టేసి మనం ఊళ్ళ నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. అలాగే కెమికల్ కలర్స్ ఏదైతే డై చేస్తున్నామో ఆ రెండు చుక్కలు మన నోట్లో వేసుకుంటే చచ్చిపోతాం అనమాట. అలాంటి విషయాన్ని మనం బట్టల మీద వేసుకు తిరుగుతున్నాం. ఒక మూడు వేల మందికి కనీసం మనం ఒక సంవత్సర కాలంలో మనం ఉపాధి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన ఒక ప్రపోజల్ కూడా నేను తయారు చేశాను రీసెంట్గా. మేము Sankalpa Art Village అని ఒక రెండు వేల పదమూడులో ఒకటి స్టార్ట్ చేశాం సార్. అంటే చాలా వ్యాపారాలు ఉంటాయి, ప్రకృతికి దగ్గరగా బతుకుదాం అనే ఆలోచనతోటి మేము ఒక నర్సరీ పెట్టుకున్నాము, మొక్కల నర్సరీ. దానికి అనుబంధంగా ఏదైనా చేద్దామని మా సుధాకర్ రెడ్డి గారని ప్రొఫెసర్ ఉన్నారు, ఫైన్ ఆర్ట్స్ ప్రొఫెసర్. ఆయనతో అంటే ఈ వీవింగ్ ఏ అయితే మనం ఎక్కువ మందికి ఉపాధి ఇవ్వచ్చు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు చదువు చదువుకుంటాడు, చదువుకున్న తర్వాత డిగ్రీ చదువుతాడు, బీఏ బీఎస్సీ చదువుతాడు. చదివిన తర్వాత ఆడు ఊర్లో పనే ఉండదు ఆడికి. ఊర్లో పని లేని చదువు చదువుతున్నాం మనం, అంటే ఊరు నుంచి ఖచ్చితంగా ఆడు వెళ్ళిపోవాలి, ఎలిమినేషన్ అనమాట. అలాంటి చదువు చదివి అవన్నీ పట్టణాల మీద మనం ఒత్తిడి కలిగిస్తున్నాం కాబట్టి ఊళ్ళల్లో ఉండటానికి మనం ఒక స్కూల్ అనేది ఏదైనా పెడదాం, ఈ వీవింగ్ అన్నిటి క్రాఫ్ట్ రిలేటెడ్ స్కూల్ అనుకుని మేము ముందు చిన్న Sankalpa Art Village మొదలుపెట్టామండి. మొదలుపెట్టిన తర్వాత ఇందులో ఏంటంటే మన దగ్గర ఒక ఎనిమిది రకాల ఆర్ట్ ఫామ్స్ మన దగ్గర ఉంటాయి అన్నమాట. దీన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా లేకపోతే దీన్ని నేర్పడం ద్వారా ఎక్కువ మందికి మనం గ్రామాల్లో ఉపాధి ఇవ్వచ్చు. అంటే ఒక సపోజ్ వీవర్ ఉన్నాడు అనుకోండి, అతను కంఫర్ట్గా పదిహేను వేలు ఇరవై వేలు జీతం వస్తే అతను ఊరు వదలడు. ఎందుకంటే ఊరంటే మన ఆత్మీయ అనుబంధం అండి. మన నాన్న ఉంటాడు, అమ్మ ఉంటుంది, మన ఇల్లు ఉంటుంది, మన జ్ఞాపకాలు ఉంటాయి. ఇవన్నిటిని వదిలిపెట్టేసి మనం ఊళ్ళ నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకని ఏంటంటే అలాంటిది ఏదైనా ఒక వ్యవస్థను మనం తయారు చేయాలంటే, మాసివ్గా తయారు చేయాలంటే ముందు మేము చిన్న మోడల్గా దీన్ని ప్రారంభించాం. దీంట్లో ఏంటంటే మనం హ్యాండ్మేడ్ పేపరు, తర్వాత మెటల్ కాస్టింగు, పాటరీ, సిరమిక్స్, తర్వాత వుడెన్ టాయ్స్, వీవింగు, డైయింగు, ఇలా ఒక ఏడెనిమిది రకాలైనటువంటి మన దగ్గర టెక్నాలజీస్ లేకపోతే సాంకేతిక పరిజ్ఞానం మన దగ్గర ఉంది. కానీ మేము ముందు వీవింగ్ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాం. ఎందుకంటే వీవింగ్ అనేది అగ్రికల్చర్ తర్వాత, వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి భారతదేశంలో ఉపాధి ఇచ్చిన సమ అది వ్యవస్థ వీవింగ్ అండి, చేనేత. చేనేత మొదలుపెట్టాం. ఇప్పటికీ కూడా మేము ఒక పది మగ్గాలు ఇక్కడ మన బగ్గేశ్వరం దగ్గర ఒక పది మగ్గాలు నేర్పిస్తున్నాము. ఇక్కడ కూడా ఒక రెండు మగ్గాలు మాకు ఇక్కడ నేస్తున్నారు. దానికి రిలేటెడ్ అన్నీ డైయింగ్ చేయటం, యార్న్ ప్రిపేర్, దారం ప్రిపేర్ చేయటం, ఇవన్నీ పనులు చేస్తున్నాము. దాంతోపాటు మేము ఇక్కడ టాయ్స్ కూడా తయారు చేస్తున్నాం సంకల్ప ఆర్ట్ విలేజ్లో. ఈ టాయ్స్ కూడా ఇవన్నిటికి మేము న్యాచురల్ కలర్సే వాడతాం. ఈ కలర్స్ ఏంటంటే మనం కెమికల్ కలర్స్ డై చేసినప్పుడు కూడా భూమి భూమి పాడవుతుందండి. అలాగే కెమికల్ కలర్స్ ఏదైతే డై చేస్తున్నామో ఆ రెండు చుక్కలు మన నోట్లో వేసుకుంటే చచ్చిపోతాం అనమాట. అలాంటి విషయాన్ని మనం బట్టల మీద వేసుకు తిరుగుతున్నాం. ఈ మనుషుల్లో వచ్చే స్కిన్ క్యాన్సరు, మహిళల్లో వచ్చే breast cancer because of colour వస్తుందండి. వీటిని వీటి నుంచి దూరంగా ఉండటానికి, ప్రకృతికి దగ్గరగా ఉండటానికి మనం ఈ చేనేత, ఈ ఈ న్యాచురల్ కలర్స్ వేస్తున్నాము. ఇదే మోడల్ మనం పెద్ద ఎత్తున ఒక ఒక నియోజకవర్గంలో తీసుకుంటే రెండు మూడు వేల మందికి ఉపాధి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాంటి మోడల్ మనం ఈ గానుగలు, ఎద్దు గానుగలు, వీవింగు, వీవింగ్కి అనుబంధంగా దారం, ఖాదీ దారం తయారు చేయటం, ఈ బొమ్మలు తయారు చేయటం, ఇలా ఒక ఏడెనిమిది హ్యాండ్మేడ్ పేపర్ తయారు చేయటం, ఇలాంటి ఒక ఏడెనిమిది కళల్లో మనం శిక్షణ ఇచ్చి మనం ఒక నియోజకవర్గంలో ఒక పది నుంచి ఇరవై కోట్లు, అంటే దీనికి దేనికి దానికి ఫండ్స్ ఉన్నాయి. మనం గవర్నమెంట్ నుంచి ఏమీ ఆశించక్కర్ లేకుండా ఫుడ్ ప్రాసెసింగ్లో ఫండ్స్ ఉన్నాయి, వీవింగ్లో వీవింగ్ చేనేతల్లో ఫండ్స్ ఉన్నాయి. ఇవన్నీ మనం మొబిలైజ్ చేస్తే గవర్నమెంట్లో, అంటే ఒక లేకపోతే ఒక ఎమ్మెల్యే అలాంటి మొబిలైజ్ చేస్తే ఒక మూడు వేల మందికి కనీసం మనం ఒక సంవత్సర కాలంలో మనం ఉపాధి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన ఒక ప్రపోజల్ కూడా నేను తయారు చేశాను రీసెంట్గా, దేనికి దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది. రఫ్గా ఇది ఒక పద్దెనిమిది కోట్లు ఎంత వచ్చింది టోటల్ ప్రాజెక్టు. ఎవరు దీనికి పెట్టుబడి పెట్టక్కర్లేదు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మనం ట్రైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో దానికి సిఎస్ఆర్ ఫండ్స్ని మొబిలైజ్ చేయొచ్చు మొబిలైజ్ చేయొచ్చు. దానికి హార్డ్లీ ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. మిగిలిన అన్నీ కూడా ఎవరి పనిముట్లు వాళ్ళకి మనం అందజేస్తాం కాబట్టి దానికి సంబంధించిన లోన్స్ సిస్టమ్ అంతా ఉంది ఉంది దాంట్లో ఫండ్స్ కూడా ఉన్నాయి. చేస్తే ఇది చాలా ఉపయోగపడుతుంది. సిటీస్లో ఒత్తిడిని మనం తగ్గించడానికి, గ్రామాలను సమృద్ధిగా తయారు చేయడానికి ఇది ఒక మంచి మోడలు. మా ప్రొఫెసర్ సుధాకర్ రెడ్డి గారు లాంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళని కూడా సలహా సంప్రదింపులు తీసుకుని మనం ఇది ఏదైనా అంటే ఒక చిన్నగా చేసింది. ఇప్పుడు మేము చేస్తున్నాం, నలభై మంది యాభై మంది పని చేస్తున్నారు, ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. దీనివల్ల పెద్ద సమాజంలో పెద్ద ఇంపాక్ట్ ఉండదండి, పెద్ద పరివర్తన ఏమి రాదు. మనం ఒక మాసివ్గా అంటే పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో లేకపోతే మోడల్గా పది నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాల్లో చేసినప్పుడు దీని ఇంపాక్ట్ కనబడుతుంది. ఇది దీన్ని మనం మార్కెట్ చేయడానికి కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అమెజాన్ లాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మనం కూడా బజార్లు తయారు చేయొచ్చు. రీసెంట్గా మమ్మల్ని మన అరకులో ఒక క్రాఫ్ట్ బజార్ తయారు చేయమని మాకు అడిగారు. దాని మీద కూడా మేము ప్రపోజల్ ఇచ్చాం వాళ్ళకి. ఇవన్నీ అనుకున్నట్టు ఖచ్చితంగా అంటే స్థిరంగా చేసే వ్యక్తులు, ఆఫీసర్స్ ఉంటే కనుక ఇవి చాలా ఇంపాక్ట్ ఇస్తాయండి సమాజంలో. అంటే పూర్వకాలం మనం అలాగే బతికేవాళ్ళం. దారం తయారు చేయడం అనేది వ్యవస్థీకృతంగా ఉండేది కాదు. ఎవరింట్లో వాళ్ళు దారం తయారు చేసి వీవర్కి ఇచ్చేవారు. ట్వంటీ పర్సెంట్ ఎంతో అతను దారం తీసుకుని మన బట్టలు మనకి టవల్స్, లుంగీలు నేసి ఇచ్చేవాడు. అలాంటి ఒక ఒక కోఆపరేటివ్ సిస్టమ్ ఉండేది. ఆ సిస్టమ్ని మనం ఏం చేసామంటే దాన్ని బ్రేక్ చేసేసాం. అంటే అందుబాటులో లేకుండా పోయింది చేనేత అనేది. ఇక్కడ నేస్తారు, ఆప్కోకి ఇస్తారు, మా ఊర్లో మా బట్టను దొరకదు. అందువల్ల మీరు ఏం చేస్తారు, ఖచ్చితంగా పక్కన ఉన్న షాప్కి వెళ్ళి కొనుక్కోవడం మొదలుపెట్టాం. వీటి నుంచి మనం బయటపడాలంటే ఇలా ఇలాంటి విలేజ్ బజార్స్ లాంటి లేదా విలేజ్ క్రాఫ్ట్ బజార్స్ లాగా ఒక కొత్త కాన్సెప్ట్లో మనం రైతులకి రైతు బజార్ లాగా ఎలాగ ఏర్పాటు చేసామో ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా సూచన. దీనికి ఏదైనా ప్రభుత్వం నుంచి ఏమైనా ఇనిషియేటివ్ తీసుకుంటే మేము మా వంతున మా Sankalpa Art Village తరపున సహాయ మొత్తం టెక్నాలజీ పరంగా కానీ సహాయ సహకారాలు అందిస్తాం.